నమస్కారం, న్యూస్ 13కి స్వాగతం. ఎత్తైన భవనం, అందమైన కళారూపాలతో ఆహ్వానించే సింహద్వారం, మాయా సభను తలపించే ప్రధాన హాలు, పద్మ వ్యూహాన్ని తలదన్నే నిర్మాణం, ఇవి గంధర్వ మహల్ ప్రత్యేకతలు. 100 ఏళ్ల క్రితం నిర్మించిన చెక్కు చెదరకుండా కలకలలాడుతుంది. ఆ భవంతిలోని ప్రతి వస్తువుకు ఓ ప్రత్యేకత ఉంటుంది. మరి ఆ విశేషాలేంటో మనం చూద్దామా? పశ్చిమగోదావరి జిల్లా ఆచంటలోని గంధర్వ మహల్ పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోంది. 105 ద్వార గుమ్మాలు, 18 బెడ్రూమ్లు, 4 విశాలవంతమైన హాల్స్, 3 అంతస్తుల గల శతాబ్దపు చరిత్ర కలిగిన ఈ భవంతి మైసూరు ప్యాలెస్ను తలపిస్తూ శత జయంతిని పూర్తిగా వించింది. ఈ మహల్ నిర్మాణంలోనూ ఎన్నో విశేషాలున్నాయి. 1918లో ఆచంట గ్రామానికి చెందిన జమీందార్ గొడవర్తి నాగేశ్వరరావు ఈ భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. 6 ఏళ్లు సాగిన నిర్మాణం 1924 నాటికి పూర్తయింది. అప్పట్లో దీన్ని కట్టడానికి 10 లక్షల రూపాయలు ఖర్చయిందట. ఈ మహల్ నిర్మాణానికి అవసరమైన కలపను బర్మా నుంచి, ఇనుప దిమ్మెలను లండన్ నుంచి తెప్పించారని, ఈ మహల్ను ప్రారంభించే నాటికి ఆ గ్రామంలో విద్యుత్ సౌకర్యం లేదు. అయినప్పటికీ విదేశాల నుంచి జనరేటర్లు తెప్పించి విద్యుత్ దీపాలతో భవంతి మెరిసిపోయేలా చేశారని దీని యజమానులు చెబుతున్నారు. ఈ భవంతిలో అరుదైన కళారూపాలు ఎన్నో ఉన్నాయి. సెంట్రల్ హాల్లో కనిపించే పియానోను లండన్ నుంచి తీసుకువచ్చారు. అది ఇప్పటికీ సుస్వరాలు పలుకుతోంది. గోడలకు ఇరువైపులా కనిపించే అద్దాలను బెల్జియం నుంచి తీసుకువచ్చారు. వీటి ఎదురుగా నిల్చుంటే 7 ప్రతిబింబాలు ఒకదాని పక్కన మరొకటి ఉన్నట్లు కనిపిస్తాయి. ఈ మహల్ నిర్మించి 100 సంవత్సరాలు అవుతున్నప్పటికీ భవంతి కళ మాత్రం ఇప్పటికీ తగ్గలేదు. ఆచంటలో ఈ పురాతన ప్రసిద్ధ భవనం, దాని నిర్మాణం మరియు అద్భుతమైన అత్యాధునిక ఇంటీరియర్కు ప్రసిద్ధి చెందింది. 1924లో శ్రీరాములు తాతచే నిర్మించబడింది. అతను దేశవ్యాప్తంగా పర్యటించిన తరువాత అనేక ప్రసిద్ధ భవనాలు మరియు రాజభవనాల నుండి ఆకట్టుకున్నాడు. ఆచంటకు అతి పురాతన గంధర్వ మహల్ను తిలకించేందుకు వస్తూ ఉంటారు. రాజుల పాలనలో కోటలు, అద్భుత కట్టడాలు, రాచరికం అంతరించి జమీందారీ వ్యవస్థ వచ్చింది. రాజుల తరహాలో జమీందారులు కూడా అద్భుత భవనాలు నిర్మించి తమ వైభవం చాటే ప్రయత్నం చేశారు. జిల్లాలో పూర్వపు రోజుల్లో రెండే రెండు కుటుంబాలు ఆదాయ పన్ను చెల్లించేవారని చెబుతారు. ఒకటి ఏలూరుకు చెందిన మోతీ జమీందార్ కుటుంబం, రెండవది ఆచంటకు చెందిన గొడవర్తి వారి కుటుంబం. 1916లో గొడవర్తి కుటుంబంలో యువకుడు గొడవర్తి నాగేశ్వరరావు ఓ అద్భుత భవనాన్ని నిర్మించాలని భావించాడు.
ఆయన రాజస్థాన్ వెళ్లి అక్కడి కోటలు, కట్టడాలను పరిశీలించారు. అనంతరం ఆచంటలో 1918లో గంధర్వ మహల్ నిర్మాణం మొదలుపెట్టారు. 1924లో నిర్మాణం పూర్తయింది. విద్యుత్ సౌకర్యం పూర్తి స్థాయిలో లేని రోజుల్లో విదేశాల నుంచి విద్యుత్ దీపాలు రప్పించి జనరేటర్ ద్వారా భవనమంతా రంగురంగుల దీపాలతో జిగేలుమనిపించేవారని పూర్వీకులు చెబుతారు. గంధర్వ మహల్ పేరుకు తగ్గట్టుగానే గంధర్వులే నిర్మించారా అన్నట్లుగా అద్భుత కళా నైపుణ్యంతో చూపరులను ఆకట్టుకుంటుంది. వందేళ్ల క్రితం సర్వాంగ సుందరంగా నిర్మితమైన గంధర్వ మహల్ నేటికి చెక్కు చెదరలేదు. అప్పటి ప్రస్తుత ముఖ్యమంత్రులు మర్రి చెన్నారెడ్డి, ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, పలువురు మంత్రులు ఈ భవనంలో ఆతిథ్యం స్వీకరించారు. ఈ భవనాన్ని చూసిన వారు మైసూర్ మహారాజ్ ప్యాలెస్, గోల్కొండ కోట చూసిన అనుభూతి పొందుతారు. అడుగడుగున రాచ టీవీతో నాటి జమీందారీ వ్యవస్థ వైభవానికి ప్రతీకగా గంధర్వ మహల్ నిలిచింది. మహల్ నిర్మాణం కోసం బర్మా నుంచి టేకు, కలప, బెల్జియం అద్దాలు, లండన్ నుంచి ఇనుప గడ్డర్లు దిగుమతి చేసుకున్నారు. సున్నపురాయి చేసిన సిమెంటుతో భవనం నిర్మించినట్లు భవనంలో నివసిస్తున్న కుటుంబంలో ఒకరైన కొడవర్తి శ్రీరాములు వివరించారు. గంధర్వ మహల్ సెంట్రల్ హాలులో దర్శనమిచ్చే పియానో అదనపు ఆకర్షణగా నిలుస్తుంది. గొడవర్తి కుటుంబంలో సంగీత ప్రియులు లండన్ నుంచి పియానో తెప్పించారు. 1885లో లండన్లో నిర్వహించిన ప్రదర్శన పోటీలలో పురాతన పియానోగా రజత పతకం పొందడం విశేషం. పియానో మీటడంలో పూర్తి స్థాయి ప్రావీణ్యం లేకున్నా ఇప్పటికీ తాను కొన్ని స్వరాలు పలికిస్తానని ఇప్పటి తరం శ్రీరాములు చెబుతారు. ఈ మహల్ నిర్మించి 2024 నాటికి 100 వసంతాలు పూర్తి చేసుకున్నా చెక్కు చెదరలేదు. 1918లో చేపట్టిన భవన నిర్మాణానికి అప్పట్లో సుమారు 10 లక్షల రూపాయలు వెచ్చించినట్లు అంచనా. నిర్మాణ పనులకు 6 ఏళ్ల కాలం కాగా 1924లో పూర్తయింది. అరెకరం విస్తీర్ణంలో నిర్మితమైన భవనం గ్రౌండ్ ఫ్లోర్తో కలిపి 4 అంతస్తులు, 12 పడక గదులతో కలిపి మొత్తం 25 గదులు. 1969, 2008 రంగులు వేశారు. తాజాగా వందేండ్ల పండుగకు ఇటీవల మళ్లీ రంగులు వేయించారు. ఆచంటలో గంధర్వ మహల్ నిర్మించి 100 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో 100 సంవత్సరాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యుడు పితాని సత్యనారాయణ పాల్గొన్నారు.
ఈ భవనానికి చరిత్ర ఉంది. ఈ భవనానికి ఈ ప్రాంతంలో ఒక రకమైన గుర్తింపు ఉంది. ఈ ప్రాంతంలో గొడవర్తి నాగేశ్వరరావు తర్వాత రామారావు గారు రాజకీయ పోషణ చేసుకుని రాజకీయాల్లో తెలుగుదేశం వచ్చిన తర్వాత అత్యంత నందమూరి తారక రామారావు నుంచి తరువాత వచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి వరకు ఈ గృహంలో రాజకీయ వేదిక రావడం, తర్వాత ఈ రాజకీయాన్ని సుదీర్ఘ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ యొక్క రాజకీయం ఈ యొక్క భవనంలో ముడిపడి ఉన్న విషయాన్ని కూడా మనం అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అటువంటి భవనంలో ఈరోజు మళ్ళీ ఇవాళ వచ్చినప్పుడు చూశాను, భవనం నిర్మాణం రంగులేసి మళ్ళీ కొత్త భవనంలాగా ఆలోచన చేసి ఆ యొక్క ఎక్కడ చేర్పులు మార్పులు ఏమాత్రం కూడా చెక్కు చెదరని భవనంగా కుటుంబ సభ్యులందరూ వెంకన్న బాబు చెప్తా ఉన్నారు. మీ అందరూ కూడా కలిసి ఒక కుటుంబంగానే పొడపెచ్చులు లేకుండా ఈ భవనాన్ని మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేసిన మీ అందరూ కూడా భగవంతుడు ఆశీస్సులు ఈ భవనానికి కూడా ఉండాలని, మీతో పాటు వచ్చే వంశ వృక్షాలు కూడా ఈ వంశం యొక్క కుటుంబం యొక్క గౌరవాన్ని ఇదే రకంగా నాగేశ్వరరావు గారు ఏదైతే మీ తాతయ్య గారు చేసిన ఒక భవన నిర్మాణం కానీ అది ప్రాణప్రతిష్ఠగానే భావించాలి. ఇది ఈ భవనం పేరు గంధర్వ మహల్గా మనం ఎప్పుడు కూడా పేపర్లో చూస్తుంటాం. అది నామకరణం అయినప్పుడు కూడా ఈ హాల్ ఇదివరకు పూర్వం ఇంత హాల్ ఉండేవి కాదు, ఎంత పెద్ద ఇల్లు ఉండే కాదు. అది ఒక పెద్ద కుటుంబానికి ఒక దూర దృష్టి కలిగిన వ్యక్తులు మాత్రమే ఈ యొక్క ఇటువంటి భవనాలు నిర్మించే కార్యక్రమాలు ఉండేవి. అది కుటుంబం పెద్ద అయ్యి కొద్దీ విడిపోతారు, కానీ ఈ కుటుంబంలో ఎక్కడికి వెళ్ళినా ఆ భవనం యొక్క నిర్మించిన కాలం కానీ టైం కానీ వారి యొక్క ఆలోచనలు కానీ కుటుంబం కూడా వంటలు వేరైనా మనసులు ఒకటిగా ఉండడం అనేది అభినందనీయం.